Good afternoon to all. వేదికపై ఉన్నటువంటి మన కళాశాల ప్రిన్సిపాల్ డాక్టర్ ఎస్మిత మేడం గారికి మరియు డ్రోన్ టీంకి మరియు సాయిల్ టెస్టింగ్ టీంకి నా అభినందనలు. అదేవిధంగా నాతో పనిచేస్తున్నటువంటి లెక్చరర్స్కి మరియు నాన్ టీచింగ్ స్టాఫ్కు నా అభినందనలు, విద్యార్థులకు నా ఆశీస్సులు. ముఖ్యంగా మన కళాశాలలో పిఎం ఉషా ప్రోగ్రాం కింద ఈ ఫైవ్ డేస్ ప్రోగ్రాము కండక్ట్ చేయటానికి ఎంతో కృషి చేశాము. ఎందుకంటే జనరల్గా ఒక కళాశ కళాశాలకు ముప్పై మంది స్టూడెంట్స్కి మాత్రమే ఒక ప్రోగ్రాం ఇస్తామన్నారు. కానీ మేడం గారు వాళ్ళతో చేసినటువంటి ప్రత్యుత్తరాలు మరియు కరస్పాండెన్స్ వలన యాభై మంది దాకా పర్మిషన్ రావడం జరిగింది. మళ్ళీ మేడము అదే పనిగా మరి గవర్నమెంట్ డిగ్రీ కాలేజీ ప్రిన్సిపాల్ గారితో మరియు ఈ టీం తోటి మళ్ళా లెటర్ పంపించేసి మళ్ళా ఫిఫ్టీ ప్లస్ ఫిఫ్టీ హండ్రెడ్ మెంబర్స్కి పర్మిషన్ రావడానికి ఎంత కష్టపడ్డదో నాకు తెలుసు. ఎందుకంటే సుమారు ఏడెనిమిది సార్లు మేము మెయిల్స్ పెట్టడము, వాళ్ళు రిప్లై ఇవ్వటము, వాళ్ళు మీ కాలేజీలో ఏమేమి ఫెసిలిటీస్ ఉన్నాయి, హండ్రెడ్ మెంబర్స్కి మీరు ప్రొవైడ్ చేయగలరా లేదా అనేది ఎన్నో క్వశ్చన్స్, ఎన్నో లెటర్ ప్యాడ్స్ ద్వారా మేము వాళ్ళని సంప్రదించడం జరిగింది. ఫైనల్గా మేడం గారు మన కళాశాలకు రెండు programmes fifty plus fifty hundred మెంబర్స్కి తీసుకురావటానికి ఎంతో కృషి చేశారని సభాముఖంగా తెలియజేయటానికి నేను అభినందిస్తున్నాను. ఎందుకంటే మేడము సామాన్యంగా సాటిస్ఫై కాదు, తను అనుకున్నది సాధించేంత వరకు స్టాఫ్ను కానీ లేదా అధికారులను కానీ ఎంతో కానీ తన పరిధిలోకి తీసుకొని వాళ్ళకి కావాల్సినటువంటి డైరెక్షన్స్ ఇస్తూ ఉంటుంది. అదేవిధంగా స్టూడెంట్స్ లిస్టును కూడా తయారు చేసేటప్పుడు ఎవరైతే ఇంట్రెస్ట్గా ఉంటారో వాళ్ళ పేర్లు మాత్రమే మనకు కంపల్సరీగా లిస్టులోకి రావాలి, వాళ్ళకు మాత్రమే సర్టిఫికేట్స్ రావాలనేది మేడం గారి కోరిక. కాబట్టి దాని ప్రకారంగానే కనీసం నలభై తొమ్మిది మంది, ఒక అమ్మాయి ఒక రోజు రాకపోతే ఆ అమ్మాయి పేరు తీసేసి, సార్ పలానా అమ్మాయి రావటం లేదు, మీరు ఫిఫ్టీ మెంబర్స్ని ఈ లిస్టు మాత్రం ఫైనలైజ్ చేయండి అని ప్రతిరోజు ఎవరైతే అటెండ్ అవుతున్నారో వాళ్ళ పేర్లను ప్రతిరోజు గమనిస్తూ, ఎవరైతే ఆబ్సెంట్ అవుతున్నారో వాళ్ళ పేర్లను డిలీట్ చేసుకుంటూ వచ్చి ఫైనల్గా ఎవరైతే ఇంట్రెస్ట్ ఉన్నటువంటి స్టూడెంట్స్ ఉన్నారో వాళ్ళ పేర్లు మాత్రమే ఈ లిస్టులో జాయిన్ చేయడం జరిగింది. కాబట్టి వారికి, మేడం గారికి ఈ విధంగా ప్రతి ఒక్క విషయం మీద కాన్సన్ట్రేట్ చేసినందుకు మరియు నాకు తోడుగా ఉండి ఈ ప్రోగ్రాన్ని ఇంత ఘన విజయంగా చేసినందుకు మేడం గారికి ప్రత్యేక కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను.
అదేవిధంగా డ్రోన్ టీం వాళ్ళు ఫైవ్ డేస్ మన కళాశాలలో వచ్చేసి మన పిల్లలకు కనీసము ఫిఫ్టీన్ డేస్ ట్వంటీ డేస్లో జరిగేటువంటి విషయాలు ప్రోగ్రామ్ అంత కాలాన్ని వాళ్ళకి ఏదైతే అవసరం అవుతుందో వాటిని ఓపికతోటి మా విద్యార్థులకు నేర్పించినందుకు మన కళాశాల తరఫున వారికి ప్రత్యేక కృతజ్ఞతలు తెలియజేస్తున్నాము. అదేవిధంగా మన కళాశాలలో వచ్చేటువంటి విద్యార్థిని విద్యా విద్యార్థినులంతా విలేజ్ గ్రామీణ గ్రామీణ ప్రాంతానికి సంబంధించినటువంటి వాళ్ళు, వాళ్ళకి ఏ విధంగా వాళ్ళ ప్రదేశంలో ఉన్నటువంటి సాయిల్లో ఏమేమి పోషకాలు ఉన్నాయి, ఏమి లోపాలు ఉన్నాయి, ఏమి ఇంక్రీజ్ చేస్తే సమతుల్యం అవుతుంది అనే విషయాలను కూలంకుషంగా చెప్పినటువంటి సాయిల్ టెస్టింగ్ టీమ్ బృందానికి కళాశాల తరపున మన విద్యార్థుల తరపున ప్రత్యేక కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను. అదేవిధంగా విద్యార్థులు ఇప్పుడు నేర్చుకున్నటువంటి వాటిని మీ గ్రామాల్లో కూడా పరిశీలించి వాళ్ళకి తగిన సలహాలు ఇస్తే మీరు నేర్చుకున్నటువంటి కోర్సుకు సార్థకత అనేది ఉంటుంది. ఇప్పుడు నేర్చుకున్నటువంటి వాటిని ఇంతటితోటి స్టాప్ చేయకుండా దీనికి పదునుగా అంటే దీనికి ఎక్స్టెన్షన్గా ఏమేమి కావాలి అనేది మీరు ఇప్పుడు గూగుల్లోను లేదంటే మన ఉన్నటువంటి రిసోర్స్ పర్సన్ యొక్క సలహాలు తీసుకొని మీరు నేర్చుకున్నటువంటి ఈ విద్యను మీ భవిష్యత్తులో మంచిగా ఉపయోగపడాలని ఆశిస్తూ సెలవు తీసుకుంటున్నాను.